క్రైస్తవులను గొర్రెలంటూ, క్రైస్తవుల తాతల పేర్లు వేరే అంటూ, భూమి బల్లపరువుగా ఉందని చెబుతారంటున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు.
ఏ గొర్రెకైనా హేళన చేస్తూ.
ఓకే, సరే, ఆయన అక్కడక్కడ మాట్లాడుతూ ఏం చెబుతున్నాడంటే, మూడు మేకులు కూడా పీక్కోలేనటువంటి వాడు ఎలా శక్తిమంతుడండి, ఎలా బలవంతుడండి అని చెబుతున్నాడు. అలాగే చెప్పుకుంటూ చెక్కలపైన ఒక శాలువా వేస్తారు. ఇక్కడ లోకంలో తిరిగే వాళ్ళు మనుషులైతే భూమి మీద అలా శాలువా మగాళ్ళలో ఎవరేసుకుంటారు అని హేళన చేస్తూ వ్యంగ్యంగా మాట్లాడుతూ చాలా వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని టీవీ ఛానల్స్లో కూడా నేను చూశాను, క్రైస్తవులను గొర్రెలుగా మరి చిత్రీకరిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు. ఓకే, సో వీటన్నిటి గురించి క్లారిటీగా మాట్లాడుకుందాం. మరి ఒకవేళ ఆయన వయసులో పెద్దవారు, కొంత చదువు, జ్ఞానం, పరిజ్ఞానం, మనుషుల ఎడల కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అయితే ఈ సమయంలో మరి ఎదుటి వ్యక్తులను కించపరచడం అనేది, ఎదుటి వ్యక్తుల్ని చులకనగా చూడటం అనేది, ఎదుటి వ్యక్తుల్ని చూసే విధానం అనేది తనలో ఎలా ఉందంటే చాలా చీఫ్గా ఆలోచన చేయటం. ఓకే, సో అలాగే అంటాడు, మీ తాత పేరు, ఆ పేరు, ఈ పేరు అంటూ ఉంటాడు కొన్నిసార్లు. సార్, అసలు మీ పేరులో ఏముందో తెలుసా మీకు? మీరు పెట్టుకున్నటువంటి పేరులో రాధా మనోహర్ దాస్ గారు, మీరు పెట్టుకున్నటువంటి పేరులో మీ పేరు కూడా బైబిల్లో ఉంది. ఆ సంగతి మీకు తెలుసా? ముందుగా నేను ఎందుకు ఈ విషయాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నానంటే, ముందుగా మీ విషయాన్ని తేల్చిన తర్వాతనే ఆ తర్వాత ఆ మూడు మేకుల గురించి మాట్లాడుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. సార్, మీ పేరు కూడా బైబిల్లో ఉంది సార్. అలాంటప్పుడు మీరు ఇతరుల క్రైస్తవులను వాళ్ళ తల్లిదండ్రుల పేరేంటని అడుగుతున్నారు. నేనంటున్నాను, మీ పేరు స్పష్టంగా మనోహర్ అని బైబిల్లో ఉంది. అర్థమవుతుందా? మనోహర్ దాస్ అంటే అర్థం ఏంటి? మనోహరుడికి దాసుడు. ఓకేనా? ఒక మనోహరుడికి దాసుడు. మనోహర్ అనే పేరు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పేరులో వారు అదొక పేరు. ఆ సంగతి మరి మీకు తెలుసో లేదో కానీ ఎక్కడ పడితే అక్కడ గొర్రెలు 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 అని చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు మీరు. మీకు ఇంకొక విషయం చెబుతాను చూడండి. నా గొర్రెలు నా స్వరముని వినును అని యేసుక్రీస్తు వారు ఎందుకు ఆ మాట పలికాడు అంటే, ఒక ఎగ్జాంపుల్కి అది పోల్చాడు.
ఒక ఎగ్జాంపుల్కి పోల్చాడు. గొర్రెలు ఎందుకంటే కాపరిని నమ్ముతాయి, గొర్రెలు కాపరిని వెదుకుతాయి, గొర్రెలను కాపరిని వెంబడిస్తాయి. కాబట్టి గొర్రెల యొక్క స్వభావమును నా పిల్లలకు ఉంటుంది, నన్ను వెంబడించే వారికి ఉంటుందని రక్షకుడైన దేవుడు ఆయన మాట్లాడాడు ఆ మాట. నేను కాదు, బైబుల్లోనే ఉంది చూడండి. గొర్రె అనే మాటని మీరు చూపించగలరేమో బహుశా. నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అర్థమవుతుందా? మరి అదే బైబుల్లో, అదే బైబిల్ గ్రంథములో ఈ మాట కూడా రాయబడింది, రాజులైన యాజక సమూహం అని. అదే బైబిల్లో ఒక కొదమ సింహాల్లాగా ఉంటారని, అదే బైబిల్లో జ్ఞానవంతులవుతారని, ఇలా ఎన్నో రకాలుగా రాయబడింది. మరి మీకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్మను గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పబడింది. పరిశుద్ధాత్మ పావురం వలె వచ్చునని. అంటే పరిశుద్ధాత్మ పావురం అని దాని అర్థం కాదు, అర్థమవుతుందా? అలాగనే గొర్రెలు, నా గొర్రెలు నా స్వరాన్ని వినును అనే మాటకు అర్థం ఏంటంటే ఆ స్వభావమును అక్కడ ప్రత్యక్ష పరుస్తున్నాడు. కాబట్టి మనుషులమైనటువంటి మనము కొన్ని విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు కొన్ని సందర్భాలు, కొన్ని ఉదాహరణలు తీసుకుంటుంటారు. కాబట్టి అదే మాట పట్టుకొని మీరు పదే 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 ఏ ఛానల్లో చూసినా ఎక్కడ చూసినా ఇక ఒకే మాట, గొర్రెలకు ఫోన్ చేయమంటారా, గొర్రెలు వాళ్ళ నాన్నగారు ఎవరు అడుగుదామా, భూమి బలపరుపుగా ఉందని చెబుతారు చూస్తావా అని చెప్పేసి ప్రతి చోట ఈ వర్డే వాడుకుంటూ మీరు పబ్బం గడిపేస్తున్నారు సార్. కాబట్టి పెద్దలైనటువంటి మీరు ఇలా మాట్లాడకూడదు. ప్రతి వ్యక్తిని గౌరవించండి. ఒకవేళ క్రైస్తవులు కూడా మీరు గౌరవిస్తే క్రైస్తవులు కూడా హిందువులు అవుతారేమో, తిరిగి వస్తారేమో మీ దగ్గరికి, తప్పేముంది? ఒకవేళ నువ్వు అలా మాట్లాడుతున్నప్పుడు హైందవులే క్రైస్తవులు అవటానికి అవకాశం ఉంది కదా. ఎదుటి వ్యక్తిని గౌరవించడం అనేది మనిషి యొక్క లక్షణం. ఎదుటి వ్యక్తిని గౌరవించాలి కదా. సంస్కారం అంటారు. సంస్కారమే లేనటువంటి మాటలు ఎవరు మాట్లాడకూడదు. అర్థమవుతుందా? సో కాబట్టి మీరు పెద్దలైనటువంటి మీరు మాట్లాడారు ఆ మాటలు. సో నేను ఆ మాటలను పూర్తిగా ఖండిస్తున్నాను. నేను అలా మాట్లాడటం ఖచ్చితమైనటువంటి కరెక్ట్ కాదు. సో అలాగనే మాట్లాడుకుంటూ ఇక మనము ముందుకు సాగుదాం. ఏమంటున్నారు మీరంటే, మూడు మేకులు కూడా పీక్కోలేనటువంటి వాడు, మూడు మేకులు కూడా పీక్కోని చేతగానటువంటి వాడు మిమ్మల్ని ఏం రక్షిస్తాడురా నాయనా, మిమ్మల్ని ఏం కాపాడుతాడురా అని అంటా ఉంటారు. అంతేకాకుండా ఆ చెక్కలను, ఆ 2-3 చెక్కలు ఉన్నటువంటి ఆ చెక్కలను చూసి ఏం ఆరాధన చేస్తున్నారా అని చెప్పేసి మీరు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తూ మరి ఈ సమయంలో నేను మీతో మాట్లాడుతున్నాను. Okay sir, right. ముందుగా గమనించండి, మేము చెక్కల మీదనో చనిపోయిన దేవుణ్ణి ఆరాధన చేయటం లేదు. అర్థమవుతుందా? ఆ రాళ్ల మీద పాతినటువంటి శిలువ మ్రాను మీద వేలాడదీయబడినటువంటి ఆ చనిపోతున్నటువంటి క్రీస్తుని మేము ఆరాధన చేయటం లేదు.
మేము మృతిని గెలిచినటువంటి వారిని ఆరాధన చేస్తున్నాం. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు 3 మేకులు కొట్టడమే చూస్తున్నారు సార్, మేము 3 మేకులను తెంచుకొని బయటకు వచ్చిన యేసుక్రీస్తు అని చూస్తున్నాం. మీరు చనిపోయిన యేసును చూస్తున్నారు, మేము మరణాన్ని తిరిగి లేచిన యేసును చూస్తూ ఉన్నాం. ఆ మరణ పునరుత్థానములు చేసినటువంటి క్రీస్తుని మేము ఆరాధిస్తున్నాం. ఆ మరణాన్ని గెలిచిన దేవుణ్ణి మేము ఆరాధన చేస్తున్నాం. అంతేకాని ఇలా చేస్తున్నామంటానికి వీలు లేదు. మీరు మాత్రం ఏమంటారంటే 3 మేకులు కూడా పీక్కోలేదు. సో 3 మేకులు కాదు సార్, అక్కడున్న మేకులని పీకేశాడు. మీకు తెలుసా సంగతి? మీరు ఆ విషయాన్ని గమనిస్తే అక్కడున్న సమాధులు తెరవబడ్డాయి, అక్కడ పెద్ద తుఫాన్ వచ్చింది, అక్కడ భూకంపం కలిగింది, దేవాలయములో ఉన్నటువంటి తెరగోడ చినిగిపోయింది. తిరిగి లేచి బ్రతికినటువంటి రక్షకుడు. మీరు ఈ సంగతి కూడా ఎందుకు గమనించలేదు? మీరు 3 మేకులు కొడుచున్నప్పుడు పీక్కోలేకపోయాడు అని అన్నారు. అక్కడున్న వారికి మాటకి మీకు ఏం తేడా ఉన్నా సార్? అక్కడున్న వాళ్ళు కూడా అన్నారు, నీవే దేవుడవైతే, నువ్వు దేవుని కుమారుడవైతే నువ్వు దిగిరా అని అడిగారు. అక్కడున్న వారు ఒక దొంగ కూడా అన్నాడు, అక్కడ కూడా ఒక దొంగ ఉన్నాడు. ఆ దొంగ కూడా అన్నాడు, నిన్ను నువ్వు కాపాడుకొని మమ్మల్ని కాపాడమన్నాడు. అర్థమవుతుందా? ఆయన వచ్చిన సందర్భం అక్కడ బ్రతికించడానికి కాదు, ఆయన వచ్చినటువంటి సందర్భం అక్కడ నెరపడానికి కాదు, అక్కడ దిగిరావటానికి కాదు. ఆయన ప్రాణం పెట్టాలి, ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేవాలి. అప్పుడే ఈ సర్వ మానవాళి పాప పరిహారార్థమైనటువంటి పాప క్షమాపణ ఆ క్రీస్తు రక్తములో దొరుకుతుందని ఈ సత్యవేద గ్రంథం తెలియజేస్తూ ఉంది. సో ఇది జరగాలి కదా. ఇది జరగకుండా అక్కడ ఉన్నటువంటి దొంగ మాట్లాడాడు, అలాగనే ఆ కింద ఉన్నటువంటి రాణువుల వారు కూడా అలాగనే మాట్లాడారు. ఈ సమయంలో మీరు కూడా అలాగనే మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు సమంజసం? ఇలా మాట్లాడొచ్చా? మిమ్మల్ని గౌరవించకుండా మాట్లాడితే మీరు చాలా కొట్లాట్లకు వస్తూ ఉంటారు, పోట్లాట్లకు వస్తూ ఉంటారు, మనుషులతో ఫోన్లు చేపిస్తూ ఉంటారు, కాల్ చేస్తూ ఉంటారు. కానీ మీరు కొంతమంది మనోభావాలను దెబ్బ కొడితే మాత్రం ఎదుటివారు మాత్రం మౌనంగా ఉండాలి. ఓకేనా? అర్థమవుతుందా? ఎదుటివాడు మౌనంగా ఉండాలి. మీరు చేసే పని మంచి పని, ఎదుటివాడు చేస్తే మంచి పని కాదు. మీరు బోధిస్తే బోధ, ఎదుటివాళ్ళు బోధిస్తే బోధ కాదు. మీరు ఆచరిస్తే మతం, ఎదుటివాడు ఆచరిస్తే మతం కాదు. సో ఈ కాంట్రవర్సీ అనేది మీరు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా చేస్తున్నారంటంలో ఏమాత్రం కూడా తక్కువగా లేదు. ప్రతి ఛానల్కి వెళ్తారు, ఏదో మీరు కొన్ని ప్రశ్నలు అడుగుతాము, సమాధానం చెప్పమంటారు. సమాధానం చెప్పడానికో సమాధానం చెబుతానో వాటిని అంగీకరించరు. అర్థమవుతుందా?
అట్లా కాదు, అది పద్ధతి కాదు. మీరు పెద్దలు, మీరు వయసులో పెద్దవారు, అంతేకాకుండా మీరు సహృదయులుగా ఉండాలి. అంతేకాకుండా మీ దగ్గర ఉన్నటువంటి వారు తొందరపడుతూ ఉంటే, మీ ముందున్నటువంటి వారు కొంతమంది తొందరపడుతూ ఉంటే వారికి దీన మనస్సు గురించి చెప్పాలి, శాంతం గురించి చెప్పాలి, సమాధానం గురించి మీరు చెప్పాలి. అంతేకాకుండా మీరు బోధిస్తున్నటువంటి బోధలు ఇతరుని ఆకర్షించి మీ దగ్గరకు వాళ్ళు వచ్చేటట్టుగా మీరు చేసుకోవాలి తప్ప ఇతరులను అగౌరవపరిస్తే మీ దగ్గరకు వస్తారని కూడా ఇంపాసిబుల్. అర్థమవుతుందా? దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు. ఒకవేళ మీరు ఆ స్వరూపమును కనుక ఆరాధిస్తే మీరు కూడా ప్రేమగా మాట్లాడాలి కదా. మీరు వ్యంగ్యంగా మాట్లాడటం అనేది చాలా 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 వరకు అది అస్సలు చెప్పుకోవటానికి కూడా పనికిరానటువంటి మాట అది. కాబట్టి నేను ఎక్కడ మాట్లాడాను అని అంటారా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంటారేమో బహుశా, మేబీ నేను మీకు ఇప్పుడు ఆ వీడియోస్ పరిచయం చేస్తాను. కాబట్టి ప్రేమటువంటి దేవుని ప్రజలారా, ఈ వీడియోని చూసినటువంటి ప్రేమటి వాళ్ళారా, ఇక్కడ మతాల మధ్యలో చిచ్చు పెట్టడం అనేది మంచిది కాదు. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, ఎవరికి విశ్వాసం ఉందో ఆ విశ్వాసం బట్టి వాళ్ళు కొనసాగిస్తారు, ఆ విశ్వాసం బట్టి ముందుకు వెళ్తూ ఉంటారు. అర్థమవుతుందా? మనందరం కలిసి చేయాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి త్రాగుబోతు తనంలో ఉంటే అతన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి దొంగతనాలు చేస్తూ ఉంటే అతన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి మోసాలు చేస్తూ ఉంటే ఆ వ్యక్తి మారటానికి ప్రయత్నాలు చేయండి. ఆ వ్యక్తి పైన కనికరపడండి, జాలిపడండి, దయచూపండి, ప్రేమించండి. అంతేకాకుండా ఆ వ్యక్తి గుణములు మార్చండి. అంతేకాని ఎదుటి వాళ్ళని ఇలాగున ఇలాగున మీరు ఇతరులని వాళ్ళు ఇంకొకళ్ళని ఇలా అనుకుంటూ పోతే సమస్య తీరదు. అలా అనటం వల్ల మన దేశ భద్రత కూడా చెదిరిపోతుంది. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాలి. కాబట్టి మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో నేను రాధా మనోహర్ గారి గురించి మాత్రమే కాదు, నేను ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి కూడా ఈ ఆలోచన చేసి మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. దయచేసి క్రైస్తవ్యం మీద మీకు కక్ష ఉంటే, లేకుంటే వ్యక్తుల మీద మీకు కక్ష ఉంటే, క్రైస్తవం యొక్క తప్పేంటో చెప్పి దాన్ని ఖండించండి. అర్థమవుతుందా? లేదా వ్యక్తి తప్పు చేశాడు, వ్యక్తిని ఖండించండి, అతను చేసిన తప్పేంటో తెలియజేయండి. సో ఇది ప్రాపర్గా ఉంటుంది. అర్థమవుతుందా? ఏ మతాన్ని కూడా మనము కించపరచడానికి, ఏ వ్యక్తిని కూడా నిందించడానికి మనకు అసలు రైట్స్ లేవు. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు మమ్మల్ని ఏదో అన్నారని మేము ఒక కేసు పెట్టడం, మిమ్మల్ని ఏదో అన్నారని మీరు ఒక కేసు పెట్టడం, సో ఇలా కూడా జరుగుతూ ఉంది. ఈ వైలెన్స్ కూడా జరుగుతూ ఉంది.
కాబట్టి ఇది మన మధ్యలో కాదు, మన మధ్యలో ఇది జరగాల్సింది కాదు. మనం చేయాలనుకుంటే ప్రజల హృదయాలు మార్చాలి, తలంపులు మార్చాలి. అర్థమవుతుందా? మీరు అనొచ్చు, ఒకవేళ ప్రశ్నించవచ్చు, మీ వాళ్ళు ఏమన్నా తక్కువ చేస్తున్నారా, మీ వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో మనం కలిసిమెలిసి ఉందాం, ప్రభు వైపు చూద్దాం. వీలుగా ఉంటే క్రీస్తుని ఆరాధించేవాడు క్రీస్తుని ఆరాధించండి. మీకు నచ్చిన విశ్వాసంలో దేనిలో వెళ్ళినప్పుడు ఆ విశ్వాసం పట్టుకుని వెళ్ళండి. క్రైస్తవులు కూడా ఇతరులను కించపరచకూడదు, క్రైస్తవులు కూడా ఇతరులను ద్వేషించకూడదు, క్రైస్తవులు కూడా ఇతరుల పట్ల గౌరవంగా ఉండాలి. బైబిల్ తెలియజేస్తుంది, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అని. ఆ ప్రేమలోనే దేవుని యొక్క కృప ఉంది. కాబట్టి ఈ సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తాను. నేను ఎవరిని కించపరచాలనో, రాధా మనోహర్ దాస్ గారు దయచేసి వినండి సార్, మీ పేరు కూడా బైబిల్లో ఉంది, మనోహరుడు అని, మనోహర్ అని. అర్థమవుతుందా? నేను కూడా ఈ మధ్యకాలం మా చర్చిలో ఒక ఇద్దరికి పెట్టాను పేర్లు మనోహర్ అని. ఓకే, అర్థమవుతుందా? అంత మాత్రాన మీరు క్రైస్తవులు కాదండోయ్. ఒకవేళ ఆ పేరు ఇంకొకరు పెట్టుకుంటే వాళ్ళు హైందువులు కాదండోయ్. కొన్ని సందర్భాలు కొన్ని తెలుసుకుని వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా? సో మరి ఇది ఇటువంటి ఈ సమయంలో ఒకవేళ ఈ వీడియో కనుక మీరు చూస్తుంటే దయచేసి ఇంకొక చోట ఇలాంటి విషయాల గురించి మాట్లాడకుండా మీ గురించి మీరు చెప్పుకోండి. మీ యొక్క గొప్పతనం, మీరు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, మీరు చేస్తున్న సేవ, మీ పనిని చెప్పుకోండి. మేము కూడా అవే చెప్పుకుంటూ ఉంటాం. సో ఈ సమయంలో ఒకవేళ ఈ వీడియోని ఎవరైనా చూసినప్పటికీ కూడా మనందరూ కూడా సమాధానంతో ఉండాలి, క్లారిఫైగా ఉండాలి, క్వాలిటీగా ఉండాలి. సో అలా ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుసుకుందాం. ఆమేన్.